ఈ హీనమైన నీచమైన వ్యాఖ్యలను మటుకు అడ్డుకోవాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. సరే, ఆమె విరుచుకుపడ్డారు, మళ్ళీ గాలి మాటలు ఇవన్నీ కూడా అన్నారు. మనం తర్వాత అది పోలీసులు అడగత్తెరలో, నిన్న పోలీసులు తిందే, పోలీసులు ఈ మధ్యలో వాళ్ళు అడకత్తెరలో దీనిలాగా ఉంది వాళ్ళ పరిస్థితి. యా,
సార్, అమరావతిలో అనుమానాలు ఏంటి? పవన్ మౌనం వీడరా?
ఇది కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించే బాగా విస్తృతంగా చర్చలోకి వచ్చింది, అందరికీ ప్రచారం అయింది ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆటంకపరిచారు కాబట్టి, అంటే వద్దు ఇక్కడ మళ్ళీ రెండో పూలింగ్ అంటే కుదరదు, మొదటి దశ పూర్తి చేయకుండానే ఆయన అన్నారు, అందుకే క్యాబినెట్ ప్రకటించలేదని. కానీ చాలా రూఢిగా మనకు తెలుస్తుంది, ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో ఈ రెండో దశ పూలింగ్కు ఉత్తర్వు వస్తుంది అని. రెండో దశ పూలింగ్ అంటే ప్రకటించి మళ్ళీ మనం వెనక్కి వెళ్తే ఇది ఇది అవుతుందని ఒకటి. రెండో దశ పూలింగ్లో భూమి ఇవ్వడానికి అంతకుముందు ఈయన ఉన్నాడు కదా భాష్యం ప్రవీణ్, ఆయన వెళ్ళి సమావేశాలు పెట్టి సిద్ధం మీరు అన్నీ చెప్పి ఎందుకు తీసుకోలేదని అడిగేవాళ్ళు ఒకవైపు తయారవుతున్నారు.
భాష
ఇంకోటి ఏమో పదే పదే ఈ సందేహాలు వస్తుంటే ప్రతిష్ట పోతుంది, ప్రెస్టేజ్ పోతుందని భావించే వాళ్ళు ఉన్నారు. అన్నింటినీ మించి కీలకమైంది ఇరవై ఆరో తారీఖున చంద్రబాబు నాయుడు గారు లోకేష్తో సహా సింగపూర్కి బయలుదేరుతున్నారు. So Singapore is back in Amaravati. Surbana company, Ascendas, Cembridge వీళ్ళందరూ అప్పుడు చేశారు. సో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అనేసరికి అంటే ఇచ్చిన పూలింగ్ ఆ ఉత్తర్వులు అవన్నీ అమలు చేయకుండా వెళ్తే మటుకు ఉండదు కాబట్టి చేసి అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏదో ఒక విధంగా, ఒకవేళ అమరావతి అనే పేరుతో కాకపోతే అర్బన్ ప్లానింగ్ అనో ఇంకోటనో తీసుకొని రావాలనే ఉద్దేశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకని సిఆర్డీఏ అధికార వర్గాలు అంటే ఇంకా అధికారికంగా రాలేదు కానీ వాళ్ళు చెప్తున్నారు ఈ నెలాఖరులో ఇరవై నాలుగు ఇరవై ఐదున ఈ నోటిఫికేషన్ వస్తుంది, సింగపూర్ వెళ్ళే లోపల దీని మీద మేము క్లాస్ తీసుకొని వస్తాము, ఈ C R D A section fifty five two ఏలో ఉన్న దాని ప్రకారం ఇదంతా జరుగుతుందని. సింగపూర్ వెళ్ళటమే మళ్ళీ కొత్త ప్లానింగ్, సింగపూర్ కొత్త ప్లాన్ ఇస్తుంది, అలాగే సింగపూర్కు వీళ్ళు కొత్త ఆఫర్స్ ఇస్తారు. మళ్ళీ అమరావతి సింగపూర్ అంటే ఇటు ప్రపంచ బ్యాంక్ చేతుల్లో ఉంది అని అప్పుడప్పుడు మనం మాట్లాడాము. ఇప్పుడు సింగపూర్ కూడా వస్తే సింగపూర్ పాత్ర కూడా పెరిగితే అప్పుడు స్థానిక అధికారులు నిజానికి వాళ్ళ పాత్ర ఇంకా తగ్గిపోతూ ఉంటుంది, ఇంకా ఇంకా ప్రజలకు ఏమొస్తుంది అన్న ప్రశ్న కూడా ఉంటుంది. ఏదైనా చంద్రబాబు మటుకు ఇంతవరకు ముఖ్యమంత్రి కానీ ఆయనకు సంబంధించిన వాళ్ళు కానీ సింగపూర్ పాత్ర తాము ఏం ఆశిస్తున్నాం అన్నది పెద్దగా చెప్పలేదు, మేము ప్రయత్నం చేస్తామని చెప్పారు. కాబట్టి అమరావతి మళ్ళీ ఈ అనుమానాలను నివృత్తి చేయడానికి వాళ్ళు చేశారు. But Pawan Kalyan non committal మీరు అన్నట్టు. పవన్ కళ్యాణ్ ఆపాడు, పవన్ కళ్యాణ్ ఆపాడు, పవన్ కోసమే ఆపారు, ఆ కథ నిజమైతే ఇది జరగకూడదు. అంటే నిజంగా పవన్ ఆపినా కానీ నోటిఫికేషన్ ఇచ్చి చంద్రబాబు నాయుడు సింగపూర్ వెళ్తున్నాడు అంటే అది పెద్ద న్యూస్ అవుతుంది.
ఉమ్.
అది ఎవరో మరి ఆ కథ ప్రచారంలో పెట్టుండాలి. ఒక సమస్య మాత్రం ఉంది అక్కడ. పవన్కు నాదెండ్ల బా మనోహర్కు లేకపోతే జనసేనకు బాగా అనుకూలంగా ఉండేటటువంటి వాళ్ళ సంబంధించిన అంశాలన్నీ ఈ మొదటి దశలో ఉన్నాయి.
ఉమ్.
అమరావతి ఫస్ట్ స్టేజ్లో ఇంతవరకు ఆగిపోయిన రాజధాని, ఆ మాటకు వస్తే చంద్రబాబు నాయుడు ఉంటున్న నివాసానికి సంబంధించిన ఆ లింగమనేని వాళ్ళు వాళ్ళందరూ ఇదంతా ఉంది. కాబట్టి ఇక్కడ క్లాష్ ఆఫ్ ఇంట్రెస్ట్ అన్న క్వశ్చన్ కూడా ఒకటి వచ్చే అవకాశం ఉంది. మొదటి దశలో ఎవరెవరు పెట్టుబడులు పెట్టారు, ఎవరెవరు భూములు తీసుకున్నారు, ఇవన్నీ. కాబట్టి ప్రభుత్వం ఇవన్నీ కూడా క్లారిఫై చేయాల్సి వస్తుంది. ఇంకోటి, సింగపూర్ అన్నది గతంలో చేయాల్సింది చేయకుండా మళ్ళీ వీళ్ళు పంపించి వాళ్ళు వెళ్ళిపోయి ఆ తర్వాత ఇంతవరకు వాళ్ళు ఏమి ఇంట్రెస్ట్ చూపించలేదు. సో వాళ్ళ పాత్ర ఎలా ఉంటుంది? ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. అన్నిటికంటే మించింది నిధులు, నిల్లు.
ఉమ్.
ఆ పదకొండు వేల కోట్లు ప్రపంచ బ్యాంక్ ఇచ్చిన నిధులు తప్ప వేరే డబ్బులేం లేవు. అటువంటిప్పుడు మళ్ళీ ఒకసారి అమరావతి భూములు కనుక సింగపూర్ వాళ్ళ చేతుల్లో పెట్టి అప్పుడు కూడా అంతే కదా, ఆ స్టా స్టార్టప్ క్యాపిటల్ ఏదో ఒక భాగం వాళ్ళకి ఇస్తామన్నారు, దానికోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. సింగపూర్ వాళ్ళకి ఇచ్చిన భూములు అమ్ముడయ్యే వరకు మీరు మిగిలినవి అమ్మకూడదని ఆంక్షలు కూడా పెట్టారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. కానీ అనుమానాలు మటుకు ఇవన్నీ మిగిలి ఉన్నాయి. ఆ రెండో దశ పూలింగ్ నోటీస్ వచ్చిన తర్వాత, నోటిఫికేషన్, నోటీస్ కాదు, ఇవి బహుశా కొంత పరిష్కారం కావచ్చు సింగపూర్లో, కానీ దీనికి ఎండ్ కార్డ్ పడదు.
సార్ సార్ కేటీఆర్పై సీఎం డ్రగ్స్ బాంబు కేసు బెదిరింపులు ఎలా చూడాలి?
నిన్న రేవంత్ రెడ్డి ఢిల్లీలో చిట్చాట్ చేశారు, అనేక విషయాలు చెప్పారు. ఆ చెప్పినప్పుడు కేటీఆర్ డ్రగ్స్కి సంబంధించిన వాళ్ళు ఆయనకు దగ్గరగా ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇవి చేస్తున్నారని ఆయన తీవ్రమైన ఆరోపణలు చేశారు. సో ఈరోజు కేసీ కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. చిట్చాట్ పేరుతో మీరు ప్రతిసారి ఇష్టానుసారం అడ్డగోళ ఆరోపణలు చేస్తున్నారు, వీటిని ఉపేక్షించలేదు, వీటి మీద నేను కోర్టుకు వెళ్తాను, కేసు వేస్తాను అనే ఒక తీవ్రమైనటువంటి సమాధానం ఆయన ఇచ్చారు. అంటే చిట్చాట్ సంస్కృతి బహుశా చిట్చాట్లో ఉండేదేంటి, మీడియా ముందు మాట చిట్చాట్ అంటే పక్కన కూర్చొని ఇష్టాగోష్ఠిగా మాట్లాడటం. సో అనేక విషయాలు బ్రీఫింగ్లు అక్కడ చేస్తున్నారని పెద్ద పెద్ద మాటలు వచ్చాయి. ఇప్పుడు ఉదాహరణ కేటీఆర్ను నాయకుడిగా వాళ్ళ నాన్నే ఒప్పుకోలేదు, ఒప్పుకుంటే ప్రతిపక్ష నాయకుడిగా చేసేవాడు కదా, సొంత చెల్లెలు కూడా ఒప్పుకోలేదు, ఇటువంటివన్నీ కూడా మాట్లాడారు. దీనికి తగినట్టే కవితకు పార్టీకి మధ్య నడుస్తున్న క్లాష్ అదే ఎలాగో నడుస్తూ ఉంది. సో ఇటువంటి సమయంలో రేవంత్ రెడ్డి మళ్ళీ బయట నుంచి కూడా దాడి చేసేసరికి కేటీఆర్ పూర్తి స్థాయిలో ఇప్పుడు ఎదురు తిరుగుతూ, కాకపోతే ఆయన రేవంత్ మీదే ఫోకస్ పెట్టారు. ఇంటర్నల్గా ఇంటా బయట కేటీఆర్ తీవ్ర సవాళ్ళు ఎదుర్కొంటున్నట్టు స్పష్టమవుతుంది. మీరు చూస్తే సింగరేణి బొగ్గు గని కార్మిక సంఘం దానికి కూడా నాయకురాలుగా ఉన్న కవితను తగ్గించి ఆ ప్లేస్లో కొప్పుల ఈశ్వర్ను తీసుకురావడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారని, ఇతరమైన ఈక్వేషన్స్ అని కూడా ఎదుర్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారని, మూడవది రేవంత్ రెడ్డి చంద్రబాబుకు లోబడిపోయారని వాళ్ళు ఆరోపణ చేస్తుంటే కేటీఆర్ లోకేష్ను కలిశాడు, కేటీఆర్ లోకేష్ కలిసి వెళ్తున్నారని మళ్ళీ రేవంత్ రెడ్డి అది కూడా అన్నారు. సో దాన్ని ఖండించాడు. నేను కే నేను కలవలేదు లోకేష్ను, అయినా కలిస్తే తప్పేంటి, నా తమ్ముళ్ళు అంటాడే కదా. వర్మ రహస్యం ఇక్కడే ఉంది. నేను పదే పదే చెప్పేది ఏంటంటే వీళ్ళిద్దరూ అన్నద వీళ్ళందరూ అన్నదమ్ములనండి, రాజకీయ స్నేహితులనండి, పాలక వర్గాలకు చెందిన వాళ్ళనండి, వాళ్ళు వాళ్ళు కలిసే ఉంటారండి, చక్కగా కలిసి వ్యవహారాలు చక్కబెట్టుకుంటారు. అటువంటిప్పుడు ప్రజల మధ్యలో రాష్ట్రాలు ఒకసారి చారిత్రకంగా పదేళ్ళు అయింది విడిపోయి, ఇంకా ఆ అంశం అయిపోయింది. ఇంకేదో ఇక్కడి నుంచి క్రాస్ బార్డర్ కనెక్షన్స్తో రాజకీయం నడపాలనుకోవడం మటుకు వృధా. పదే పదే చంద్రబాబు బూచితో ఇక్కడేదో రేవంత్ రెడ్డిని ఎదుర్కోవటం అన్నది కూడా అదేం సాధ్యం కాదు. రేవంత్ రెడ్డి తన ప్రయోజనం తను చూసుకుంటాడు, కానీ చంద్రబాబు కోసం ఆయన ఎందుకు వదులుకుంటాడు దాన్ని? బట్ బీఆర్ఎస్ ఫిలాసఫీ ఏంటి? ఇప్పుడు ఉదాహరణకు జూబ్లీ హిల్స్ సీట్ గురించి ఇదంతా జరిగిందని అంటున్నప్పుడు జూబ్లీ హిల్స్ మీద వీళ్ళ వైఖరి ఏంటి? కవిత బీసీల గురించి మాట్లాడినప్పుడు ఆ అంశంలో వీళ్ళ వైఖరి ఏంటి? చాలా విషయాల్లో ఈ ప్రశ్నలు. బనకచర్ల మీద కూడా ఆయన మాట్లాడారు, బనకచర్ల మీద చాలామంది మాట్లాడారు. బట్ బనకచర్ల గురించి అక్కడ నిమ్మల రామానాయుడు కూడా మంత్రి అక్కడ మాట్లాడారు. కానీ దాని మీద అసలు ఒక అఖిలపక్షం ఏంటి అని ప్రతిపక్షాలు అడుగుతున్నాయి, మాతో మాట్లాడండి అని. కానీ ఎంతసేపటికి మీరు పోలవరం చెడగొట్టారు, మేము బనకచర్ల తెస్తామని వాళ్ళు చెప్తున్నారు. మీరు మేడిగడ్డ పాడు చేశారు, మేము వేరేవి తీసుకొస్తాం అని వీళ్ళు చెప్తున్నారు. సో ఒక చాలా గజిబిజిగా ఉంది. దీనికి నేను బండి సంజయ్ గురించి కూడా చెప్తున్నాను. బండి సంజయ్ కేంద్ర మంత్రి, ఆయన వాస్తవంగా ఢిల్లీలో చర్చలు ఏం జరిగాయో బయట పెట్టాలి అని అడగటం ఏంటి సార్ ఇది హాస్యాస్పదం? పెట్టి జరిపింది కేంద్రం. ఫెసిలిటేటర్ is central government అని రేవంత్ రెడ్డి. ఫెసిలిటేటర్స్ మీకు తెలియకుండా ఇద్దరు రాష్ట్రాల రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాట్లాడుకుని ఒక అవగాహనకు వచ్చి ఒక పత్రం విడుదల చేస్తే అది ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? వాళ్ళకి ఈ విషయాలు తెలియకుండానే మీరు దానికి ఆతిథ్యం ఇచ్చారా? ఈ ఈ సభకు ముందు తర్వాత మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని కలవలేదా? ఎందుకు ఈ డబుల్ గేమ్ ఆడుతున్నాయి రాజకీయ పార్టీలు? ప్రజల్ని ఎందుకు తికమక్క చేస్తున్నాయి? దగ్గరగా ఉండి వాళ్ళందరినీ కలుసుకునే వాళ్ళకే అర్థం కాకుండా ఉంటే ఈ మాయాజాలం అన్నది.
వాళ్ళకు వీళ్ళు సవాలు, వీళ్ళకి వాళ్ళకు సవాలు. ఇప్పుడు అలాగే కిషన్ రెడ్డి కూడా ట్యాపింగ్ దీని మీద పూర్తి వివరాలు బయట పెట్టాలి, అది కేంద్రానికి తెలియదు, ఆ హోంశాఖకి తెలియకుండా ఇవన్నీ జరుగుతాయా? సో బీజేపీ డబుల్ గేమ్ ఏంటి మొత్తం విషయంలో అన్నది కూడా అర్థం కావట్లేదు. దాంట్లో ఈ లిక్కర్ స్కామ్, లిక్కర్ స్కామ్లో కూడా మళ్ళీ దానికి వైసీపీకి కూడా వాళ్ళ మీద ఆరోపణలు, వీళ్ళు వాళ్ళని ఫెసిలిటేట్ చేసి ఎవరెవరికి ఫెసిలిటేటర్లు తెలియనటువంటి ఒక పరిస్థితి.